ఇది పట్టుకో మలేష్. సమావేశ అధ్యక్షులు, ప్రియ మిత్రులు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు క్యామా మల్లేష్ గారు. ఆ మైక్ ఎక్కడుంది? వెనక్కి వస్తున్నా అనిపిస్తుంది. క్యామా మల్లేష్ గారు, ఈరోజు congress party లో చేరుతున్న ప్రియ మిత్రుడు, మాజీ శాసనసభ్యులు రెండు మాజీ శాసనసభ్యులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ రత్నం గారు, పెద్దలు గౌరవనీయులు సిఎల్పి నాయకులు జానారెడ్డి గారు, ప్రియ మిత్రులు సిఎల్పి ఉపనాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ హోంమంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, పిసిసి కోశాధికారి గూడూరు నారాయణ రెడ్డి గారు, ఇంత పెద్ద సంఖ్యలో చేవెళ్ల నుంచి గాంధీ భవన్ వచ్చేసిన నా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ నమస్కారం. కెఎస్ రత్నం గారిని congress party లోకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, తప్పనిసరిగా వారి చేరిక ద్వారా చేవెళ్ల కాన్స్టిట్యున్సీలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో congress party మరింత బలోపేతమవుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. మిత్రులారా, చేవెళ్ల కాన్స్టిట్యున్సీకి కేసీఆర్ పరిపాలనలో ఎక్కువ అన్యాయం జరిగింది రాష్ట్రంలో అంటే చేవెళ్ళకి. గత congress ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ళ అని కొన్ని వందల కిలోమీటర్ల నుంచి గోదావరి నది నీళ్లు చేవెళ్ళకు తీసుకొచ్చే ప్రాజెక్టుని మార్చి ఈరోజు చేవెళ్ళ ప్రాంతానికి అన్యాయం చేసిన ఘనత కేసీఆర్ గారికి దక్కింది. ఇంత దగా మోసం చేవెళ్ళ ప్రజలకు చేసిన కేసీఆర్కి, టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు అడిగే హక్కుందా అని చెప్పి ఒకసారి మీరు ప్రజల్లో అడగాల్సిన అవసరం ఉంది.
మిత్రులారా, రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గత congress ప్రభుత్వంలో సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో విశేష కృషి, అభివృద్ధి జరిగిన విషయం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రంగారెడ్డి జిల్లాకి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన విషయం కూడా congress హయాంలో ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రంగారెడ్డి జిల్లాకి రావాల్సిన అనేక పనులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సాగునీరు కానీ, మంచినీరు కానీ, ఐటీఆర్ కానీ ఏది రాలేదనే విషయం ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మీ అందరి జోష్ చూస్తుంటే, మీ అందరి ఉత్సాహం చూస్తుంటే తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో చేవెళ్లతో సహా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగుకి పద్నాలుగు ఎమ్మెల్యే స్థానాలు congress party గెలవబోతుందని పనిచేస్తున్నాను. నేను రాష్ట్ర వ్యాప్తంగా ఈ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీస్ అనేక మార్లు పర్యటించి మీకు మనవి చేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలు ఈ ముదనష్టపు కేసీఆర్ పరిపాలన అంతమొందాలని చెప్పి కోరుకుంటున్నారు. ఒక congress ప్రభంజనం, ఒక congress వేవ్ నడుస్తోంది. తప్పనిసరిగా రాబోయే శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో congress party కి భారీ మెజార్టీ వచ్చి congress ప్రభుత్వం ఏర్పాటు కాబోతున్న విషయం మీ అందరికి మనం చేస్తున్నాను. మిత్రులారా, నాలుగున్నరేళ్ల తెలంగాణ రాష్ట్రం వచ్చి ఏం జరిగింది తెలంగాణ ప్రజలకు ఒక్కసారి ఆలోచన చేస్తే, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ప్రజలకు ఏమైనా మేలు జరిగిందంటే ఎక్కడా మేలు జరగలేదు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.